జై మార్కండేయ, జై బీసీ. వేదిక ముందున్న పెద్దలకు, వేదికను అలంకరించిన ప్రముఖులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చేనేత ఐక్యవేదిక నాయకులు రాపోలు వీరమోహన్ గారికి, అదేవిధంగా B C intellectual forum chairman retired I A S Chiranjeevulu sir గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, మాజీ గ్రంథాలయ చైర్మన్ మార్కండేయులు గారికి, ఇతర ఎర్రమాద వెంకన్న నేత గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పద్మశాలీలు బీసీలుగా రాబోయే రాజ్యాధికారంలో రాజకీయ వాటాన్ని సాధించడంలో చాలా కృషి చేయవలసినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. పద్మశాలీలు రాజకీయంగా చైతన్యం అయితేనే చేనేత సమస్యలు తీరుతాయి. మనం రాజకీయంగా చైతన్యం కాకుండా మనం ఒక గిరిగీసుకొని కుల సంఘాల దగ్గరనే గిరిగీసుకొని కూర్చున్నారు. కుల సంఘాల ఎన్నికలల్లా పోటీ చేయడం అక్కడక్కడనే గిరిగీసుకొని ఉంటున్నారు. కాబట్టి పద్మశాలీలు ఆ కుల సంఘంని దాటి, ఆ పరిధి దాటి రాజకీయంగా ఆలోచనలు చేయడం మొదలు పెట్టాలి. రాజకీయంగా బలపడ్డప్పుడు మాత్రమే మనకు మన పద్మశాలీల కానీ చేనేత వర్గాల సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. కాబట్టి మనం ఓటు పరంగా చైతన్యం కావాలి. మన ఓట్లు ఎవరికో వేసి రాజ్యాధికారంలో కూసబెడితే వాడొచ్చి మనకేం సేవ చేయడు. మనం మన ఓట్లతోటి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునే దిశగా ముందడుగు వేయాలి. రాబోయే ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో సత్తా సత్తా చాటడానికి చాలామంది పద్మశాలీలు పట్టణాలలో సెటిల్ అయినరు. పద్మశాలీలు మున్సిపాలిటీ ఎన్నికల్లో సత్తా చాటవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మనోళ్ళు ఒక మైండ్ సెట్ తోటి ఉన్నారు, మనం పోటీ చేస్తే ఓటేస్తారు వేయరు అని. ఆ పరిధిలు దాటిన ఈరోజు గ్రామాల్లో మీరు చూసిండ్రు సర్పంచ్ ఎన్నికల ఫలితాలలో. మనం పోటీ చేస్తే ఈరోజు పద్మశాలీల మీద అపారమైన నమ్మకం తెలంగాణ సమాజం పెట్టుకున్నది. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలందరూ కూడా ఈరోజు మనం ముందుకు రావట్లే, కానీ పోటీ చేయడానికి మనం ముందుకు వస్తే సరే, ఒకసారి ఏదో జరగవచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం పద్మశాలీలు రాజకీయంగా క్రియాశీలక పాత్ర పోషించబోతున్నారు. దానికి మార్గదర్శకంగా రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు సారు ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ సాధన దిశగా కృషి చేస్తూ, ఒక పక్క మన పద్మశాలీలను చైతన్యం చేసుకుంటూ ఇతర బీసీ కులాలందరినీ, ఎస్సీ ఎస్టీ వర్గాలని చైతన్యం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మన వాటా కూడా రాబోయే రాజ్యాధికారంలో, బీసీ రాజ్యాధికారంలో మన వాటాని మనమే దక్కించుకోవాలి. ఎవడు ఇయ్యడు. మనం దక్కించుకోవాలంటే రాజకీయంగా ముందడుగు వేయాలి. మనం బీసీ సభలు, సమావేశాలకు, బీసీ సంఘాల్లో క్రియాశీలకంగా పాత్ర పోషించాలి. కాబట్టి మనమందరం కూడా రాజ్యాధికారానికి చేరువలో ఉన్నాం. మీరు ఆ విషయాన్ని మర్చి నిద్రపోతే చాలా తెలంగాణ ఉద్యమంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనాయో రాబోయే బీసీ రాజ్యాధికారంలో అలాంటి పరిస్థితుల్ని పద్మశాలీలు ఎదుర్కోబోతున్నారు. మీరు రాజకీయంగా చైతన్యవంతమయ్యి అడుగులు వేస్తేనే బీసీ ఉద్యమంలో రేపు రాబోయే వాటాని బీసీ రాజ్యాధికారంలో సాధించుకోగలుగుతారు. మనకు దిక్సూచిగా గౌరవ పెద్దలు చిరంజీవులు సార్ ఉన్నారు. ఆ ఆ పరంగా మనం ముందడుగు వేసి వారి నేతృత్వంలో బీసీ రాజ్యాధికారానికి చేరువయ్యే దిశగా ముందడుగు వేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.